మీరు చూస్తున్నారు Telangana Samachar. Karimnagar జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం మరింత జాప్యం చేయడం తగదని, దీర్ఘకాలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని Telangana working journalists federation TWJF Karimnagar జిల్లా కార్యదర్శి కుడుతాడి బాపురావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్నా జర్నలిస్టుల సమస్యలను ఇంతవరకు పరిష్కరించలేదన్నారు. శుక్రవారం Karimnagar జిల్లా కేంద్రంలో ఫెడరేషన్ సభ్యులకు గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాపురావు మాట్లాడుతూ, మెజారిటీ జర్నలిస్టుల జీవన పరిస్థితులు దయనీయంగా మారుతున్నాయని, ముఖ్యంగా గ్రామీణ విలేకరుల పరిస్థితి అధ్వాన్నంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పదేళ్లు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా ద్రోహం చేసిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నదన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఒరిగిందేమీ లేదన్నారు. కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా కొత్త అక్రెడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు వెంటనే జారీ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జిల్లాలో అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, Karimnagar, హుజురాబాద్లో ఇచ్చిన ఇళ్ల స్థలాల సమస్యలను పరిష్కరించి లబ్ధిదారులకు అనుమతి పత్రాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో TWJF జిల్లా ఉపాధ్యక్షుడు నల్లగొండ సత్తయ్య, కొమ్ము గణేష్, జిల్లా సహాయ కార్యదర్శి సిహెచ్ శంకర్, జర్నలిస్ట్ నాయకులు Gautam, G Naresh, Sudarshan Reddy, R Shankar Reddy, G Kiran, Dikshit, Tirupati, M Satish, A Anil తదితరులు పాల్గొన్నారు.
Karimnagar జిల్లా కార్యదర్శి. తెలంగాణలో ఇప్పుడు జర్నలిస్టుల పరిస్థితి మరీ దారుణంగా అయింది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కావస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న జర్నలిస్టులకు ఎవరికి కూడా ఇప్పటివరకు అక్రిడేషన్ ఇవ్వకుండా ఎక్స్చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది దారుణమైన పరిస్థితి. వెంటనే ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా జర్నలిస్టులకు అనేక హామీలు ఇచ్చింది, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. ఇప్పటి వరకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఎక్కడ కూడా ఇవ్వలేదు. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన జర్నలిస్టులను గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా సుధా ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకు ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వృత్తి నైపుణ్యాన్ని పెంచాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే అక్రిడేషన్ అనే ప్రక్రియ ఇది ఒక గుర్తింపు, ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే చొరవ తీసుకొని కమిటీలను ఏర్పాటు చేసి అక్రిడేషన్ ప్రక్రియను వేగవంతం చేసి వెంటనే అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇళ్ల స్థలాలు అనేది చాలా అంటే చాలా మంది జర్నలిస్టులు కిరాయి ఇళ్లలో ఉంటూ అద్దెలు చెల్లించలేక చాలీ చాలి వేతనాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం దీన్ని గుర్తించి జర్నలిస్టులకు వెంటనే ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్యను ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియాను గుర్తించి దానికి ఒక ప్రత్యేక పాలసీని రూపొందించాలి. వారికి ఇతర మీడియాతో పాటు వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.